రెండేళ్ల కాలంలో ప్రజలు క్లారిటీకి వచ్చారా? ఎందుకు బీఆర్ఎస్ పార్టీకి ఓటేయాలి, కేసీఆర్ మళ్ళీ ముఖ్యమంత్రి ఉంటే బాగుంటుండే అన్న ఆలోచనకు ప్రజలు వచ్చిరా? కేటీఆర్ అంటా ఉన్నాడు ప్రజలు ఎందుకు కేసీఆర్ని దూరం చేసుకున్నామన్న ఆలోచన ప్రజలు వచ్చినారు. పార్లమెంట్ ఎలక్షన్లో మాకే అవకాశం ఇస్తారు సార్ అని కేటీఆర్ అంటా ఉన్నాడు.
ప్రజలు అసలు బీఆర్ఎస్ పార్టీని మర్చిపోయింది, బీఆర్ఎస్ పార్టీ దరిద్రం పోయింది మన నెత్తి మీద నుంచి అని వాళ్ళు ప్రశాంతంగా ఉన్నారు, వాళ్ళు ప్రశాంతంగా ఉన్నారు. ఇప్పుడు సరే ఒక ప్రత్యామ్నాయంగా ఒక పార్టీకి అవకాశం ఇచ్చినారు. భారతీయ జనతా పార్టీగా మేము కూడా ప్రజా తీర్పును గౌరవించినాం. రేపటి నాడు ఇవాళ కాంగ్రెస్ పార్టీకి వాళ్ళు అవకాశం ఇచ్చినారు, రేపు భారతీయ జనతా పార్టీకి పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇస్తారు. కాబట్టి బీఆర్ఎస్ వైపు ప్రజలు చూసేటటువంటి అవకాశం ఎక్కడ కూడా లేదు.
సో మరొక వారం రోజుల్లోపు పులి బయటికి రాబోతా ఉందంట, కేసీఆర్ అనే పులి బయటికి రాబోతా ఉందంట. సో భారతీయ జనతా పార్టీకి ఏమైనా భయం అనిపిస్తా ఉందా?
ఇప్పుడు ఎవరు ఆయన పులి అని వాళ్ళ కొడుకు అనుకున్నాడు, ఆయన పులి అని ఎవరు అనుకోవట్లేదు కదా. ఇప్పుడు వాళ్ళు బయటకు వస్తే మాకెందుకు, వాళ్ళు బయటికి రాకపోతే మాకెందుకు, వాళ్ళు ఏం చేస్తే మా మాకేం సంబంధం, మాకేం సంబంధం? కేసీఆర్ గారు బయటకు వస్తే రానియండి, ప్రజాక్షేత్రంలో పని చేసుకోమనండి. వాళ్ళు ఒక పొలిటికల్ పార్టీ, వారు ఆ పార్టీకి వారు అధ్యక్షులు, వారు మాజీ ముఖ్యమంత్రి, వారి పని వారు చేసుకుంటారు, వారి పార్టీ కోసం వారు పని చేసుకుంటారు.
సో ఏ పులి అని కేటీఆర్ అంటా ఉండో ఆ పులి రెస్ట్ తీసుకొని బయటికి వస్తూ ఉంది, కొంత ఆ గాండ్రించే అవకాశం ఉంటుంది. సో ప్రజలకు ఏ తప్పిదం చేసారో ఆ తప్పిదాలు చెప్పే అవకాశం ఉంటుంది. అటు బీజేపీ అటు కాంగ్రెస్ టార్గెట్గా ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. రెస్ట్ నుంచి బయటికి వస్తూ ఉంది కాబట్టి ఇక్కడ ఏమి ఇబ్బంది ఏమైతే లేదా మీకు?
మాకేమవుతుందండి, ఏమవుతుంది? కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్ననాడే కొట్లాడిన పార్టీ మాది. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉంటే మాకెందుకు, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి గారు లేకుంటే మాకెందుకు, కేసీఆర్ గారు రెస్ట్లో ఉంటే మాకెందుకు, వారు రెస్ట్ నుంచి బయటకు వస్తే మాకెందుకు? అది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి అంశం. ఇవాళ వారు ఒక ప్రతిపక్ష నేత అంతే. కాబట్టి వారు వారి పార్టీ వ్యవహారాలు చూసుకుంటారు. నిజంగానే వారికి ప్రజల పట్ల ప్రేమ ఉంటే వాళ్ళు చేసినటువంటి తప్పిదాలు తెలుసుకొని ప్రజలకు లాభం చేసేటటువంటి కార్యక్రమాలు ఏమైనా చేస్తారు. వారి వారికి వారిని పట్టించుకోవాల్సిన అవసరం మాకేముంది?